హలో అండి, హలో లేడీ టైలర్స్. ఇంట్లో ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ ఖాళీ టైంలో మిషన్ కుట్టుకునే ఆడవాళ్ళకు గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే గుడ్ న్యూస్ ఏం లేదు, ఎప్పట్లాగే నార్మలే. కాకపోతే నేను అలా చెప్తున్నాను, ఎందుకంటే దసరా హాలిడేస్ స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇక పిల్లలందరికీ కూడా ఫ్రాక్లు ఎక్కువ కుట్టించుకుంటూ ఉంటారు కదా. అందులో ఇప్పుడు పిల్లల అండి ఎలా అంటే అలా ఏదో ఒక మోడల్ అంటే ఒప్పుకుంటారా? లేదు. ఇప్పుడు యూట్యూబ్లో, ఇన్స్టాలో పిల్లలు కూడా చూసి సెలెక్ట్ చేసుకుంటున్నారండి, అవునా కాదా? ఏ రంగు కావాలి, ఎలా కావాలి, ఏ మోడల్ కావాలి అని చెప్పేసి వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటున్నారు. మనం చేస్తే వాళ్ళు నచ్చట్లేదు. రీసెంట్గా ఒక కస్టమర్ వచ్చారనమాట మా దగ్గరికి. ఇక ఇంతకుముందు అంబ్రెల్లా ఫ్రాక్ కుట్టాను బెల్ హ్యాండ్స్ పెట్టి, అది బాగా నచ్చిందంట, ఇంకా అలాగే కావాలి అని చెప్పేసి వాళ్ళ అమ్మమ్మని అడిగితే వాళ్ళ అమ్మమ్మ తీసుకొచ్చింది శారీ, అలా ఫ్రాక్ కుట్టమని చెప్పేసి. సో ఇదండి ఈ ఫ్రాకు, ఈ శారీ తెచ్చారు కుట్టమని, కుట్టాలి.